Hi అండి, this is రాగా. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకోగలిగినటువంటి ఒక కర్రీతో మీ ముందుకు వచ్చానండి. అదేనండి మా బాపట్ల వంకాయ వెల్లుల్లి కారం అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకిను ఉట్టిపప్పులో కలుపుకొని తిన్నామనుకోండి, దీని టేస్టు అమోఘంగా ఉంటుందండి. రసంలో నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలో అయితే మీకైతే చూపిస్తానండి. నేనైతే ఒక ఐదు వందల గ్రాముల వరకు వంకాయల్ని తీసుకున్నానండి. ముందుగా వీటిని కడిగేసి ఉంచుకున్నానండి. ఇప్పుడైతే ఒక గిన్నెలో నీళ్ళని తీసుకొని దాంట్లో ఉప్పునైతే యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే వంకాయ ముక్కలు కోసిన తర్వాత నలుపు వస్తాయండి. అవి నలుపు రాకుండా ఉండడం కోసం మనం ఉప్పు నీళ్ళలో అయితే వేసి ఉంచేసుకుందామండి కర్రీ చేసేటప్పటికి. తరువాత ఒక ఉల్లిపాయని తీసుకొని సన్నగా కట్ చేసుకున్నానండి. చూసారా, ఉప్పు నీళ్ళలో వేసి ఉంచడం వల్ల వంకాయలు అయితే నలుపుదనం రాదండి. ఈ కూరకి పల్లీ నూనె అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఒక గిన్నె పెట్టుకొని కర్రీకి ఎంత ఆయిల్ పడుతుందో అంత పల్లీ నూనె అయితే తీసుకున్నానండి. తరువాత తాలింపు గింజల్ని యాడ్ చేసుకున్నాను. అవి వేగిన తరువాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఉల్లిపాయలు మగ్గాలండి. మరి ఎర్రగా ఏమీ వేగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వంకాయ ముక్కలు కూడా యాడ్ చేస్తాం కాబట్టి వాటితో పాటు మళ్ళీ వేగుతాయండి. ముందే వేగిచ్చేస్తే మాడిపోతాయండి. ఇప్పుడైతే వం ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి చక్కగా. దీనిలోకి కట్ చేసి ఉంచుకున్నటువంటి వంకాయ ముక్కల్ని కూడా మనము యాడ్ చేసుకుందామండి. తరువాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుందామండి. తాలింపులో వేసే కన్నా ఇప్పుడు వేసుకుంటేనే కరివేపాకు స్మెల్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందామండి. వీటిని కొంచెం ఆయిల్లో ఫ్రై చేద్దామండి సాల్ట్ యాడ్ చేసిన తర్వాత. ఇప్పుడైతే కొంచెం పసుపును కూడా మనము యాడ్ చేసుకొని మళ్ళా కలపెట్టేసుకుందామండి కర్రీ మొత్తాన్ని కూడాను. ముక్కలన్నిటికీ పసుపు ఉప్పు చక్కగా పట్టే విధంగా వీటిని కలబెట్టేసిన తరువాత మనమైతే మూతను పెట్టేసుకుందామండి. వంకాయ ముక్కలు మగ్గాలి కాబట్టి కొంచెం సేపు సిమ్లో పెట్టేద్దామండి. అప్పుడు అవి చక్కగా మగ్గుతాయండి. చూసారా, వంకాయ ముక్కలు మగ్గిపోయి ఆయిల్ అయితే పైకి తేలిందండి చక్కగా. ఇంకా మూత పెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి మనకి. ఈ విధంగానే ఫ్రై చేసుకుందాము. ఈ టైంలోనే నేనైతే వెల్లుల్లిపాయలని కచ్చాపచ్చాగా కొట్టి పక్కన పెట్టుకున్నానండి. దాన్ని అయితే యాడ్ చేసుకున్నానండి. ఇది వెల్లుల్లి కారం కాబట్టి కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లిని కూడా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలపెట్టేసుకుందామండి కర్రీ మొత్తాన్ని కూడా. వంకాయ అయితే ఫ్రై అయిపోయిందండి. చూసారా, చక్కగా వేగిపోయి ఉంది. ఈ టైంలో మనం కర్రీకి ఎంతైతే కారం పడుతుందో అంత కారాన్ని కూడా యాడ్ చేసుకుందామండి.
సాల్ట్ అయితే నేను ఇందాకే వేశానండి. సరిపోకపోతే మళ్ళీ ఒక్కసారి చూసుకొని ఈ టైంలోనే యాడ్ చేసుకోండి సాల్ట్ని కూడా. ఇది చాలా టేస్టీ కర్రీ అండి, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇది మా బాపట్ల వంకాయ కూర అండి. ఈ కర్రీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా మనము యాడ్ చేసుకుందాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి మా బాపట్ల వంకాయ కూర అండి. బాపట్ల వంకాయ కూర అండి ఇది. ఇది వెల్లుల్లి కారంతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రసంలోకి బాగుంటుంది, రైస్లో అలాగే కలుపుకొని తినడానికి బాగుంటుందండి. ఉట్టిపప్పులో అయితే దీని టేస్ట్ అమోఘంగా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూసి టేస్ట్ ఎలా ఉందో నాకైతే కమెంట్ చేయండి.